Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు దేవుని యొక్క కృప ప్రతి ఉదయము ఎంతో ప్రశస్తంగా మీ దగ్గరకు వస్తూ ఉంది. ఆయన కృప నిత్యము మీకు తోడుగా ఉండి ఉన్నది. కాబట్టి ఏ విషయాలు భయపడద్దు. దేవుని వాక్యాలు యందు మనం ఆనందిద్దాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయం 9వ వచనం మనం చూసినట్లయితే, తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును, దుర్మార్గులు అంధకారమందు మాటు మణుగుదురు. అంటే దేవుని యొక్క బిడ్డలు, దేవుని యందు భయము భక్తి కలిగిన వారు, వారి పాదాలు తొట్రిల్లిపోకుండా దేవుడే వారిని కాపాడుతూ ఉంటాడంట. దేవుడే కాపాడుతూ ఉంటాడు. వారి పాదాలను తొట్రిల్లనియ్యడు ఆయన. ఎందుకు అంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారి యొక్క పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడుతూ ఉంటారు. దుర్మార్గులు అంధకారమందు మటుమణుగుదురు. అంటే అంధకారంలో వారి యొక్క నిశ్శబ్దంగా ఉంటారట, ఏమీ చేయలేక దుర్మార్గులు. కానీ దేవుని యందు భయము భక్తి కలిగిన వారు వారు ఎలా ఉంటారు అంటే, ఇది హన్న కృతజ్ఞతాపూర్వకంగా పలికిన మాటలవి. అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఏ విధంగా ఉంటాడు అంటే, వాళ్ళకి దేవుడే ఆఖరిగా వారు చేసే ప్రయత్నాలన్నిటిలో ఆ నియంత్రణలో ఆయన ఉంటాడు అనే విషయము ఈ వాక్యం ద్వారా మనకి తెలియబడుతూ ఉంది. అంతేకాదు, విజయము మానవ బలము నుండి మాత్రం కాదు. మనం ఏదైనా ఒకటి సాధించాము, విజయాన్ని పొందుకున్నాము అంటే మన బలాన్ని బట్టి, మన జ్ఞానాన్ని బట్టి, మన శక్తిని బట్టి, మనము పరువు ప్రతిష్టలను బట్టి, ఇంకా ఏటేటో ఏటేటో బట్టిని మాత్రము విజయము రాదు. మరి ఎలా వస్తుంది అంటే, ఆయన దేవుని నుండి మాత్రమే ఆ బలము, ఆ విజయము మనకు కలుగుతూ ఉంటుంది. దుష్టుడు చీకటిలో తడబడుతూ ఉంటాడు. దేవుడు తన నమ్మకమైన ప్రజల యందు ఆయన ఆనందిస్తూ ఉంటాడు. ఆయనే వారిని పైకి లేపుతూ ఉంటారు. ఆయనే వారిని నడిపిస్తూ ఉంటారు. దేవుని యొక్క సర్వభౌమత్వాన్ని ఆయనపై ఆధారపడేటట్టుగా చేస్తూ ఉంటాడు. సో దేవుని యొక్క కార్యాలు చాలా ఉన్నతమైనవి, ఎవ్వరు కూడా వాటిని ఊహించలేరు. ఎంత శక్తి కార్యాలు ఆయన మనయందు చేస్తూ ఉంటాడో అనే విషయం ఎవరికి అర్థం కాదు, చివరి వరకు కూడా అర్థం కాదు. దేవుడు ఆయన అసలు మొట్టమొదట చూస్తామంటే ఇది అవునా కాదా, ఇది జరుగుద్దా లేదా, చాలా టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటాం. కానీ దేవుడు ఉన్నతంగా తన కార్యాలన్నిటినీ ఆయన యందు భయభక్తులు కలిగిన వారి విషయంలో ఆయన కార్యాలు గొప్పవి. ఎక్కడ ఏ విధమైన నింద అవమానాలు వచ్చే పరిస్థితి వారికి కనబడనివ్వడం. దేవుడు అద్భుతమైన కార్యాన్ని ఆశ్చర్యమైన రీతిలో తన కార్యాలన్నిటినీ కూడా ఆయన నెరవేరుస్తూ ఉంటాడు. కాబట్టి దేవుని కార్యాలు ఉన్నతమైనవి, ఊహకు అందని కార్యాలు ఆయన చేస్తూ ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగిన వారిని ఆయన ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాడు. ఆయన విడువని ఎడబాయని దేవుడు. ఎలాంటి కృంగిన స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు వారిని పై పైకి లేపుతూ ఉన్న దేవుడు. సో దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామము ఘనమైనది, ఉన్నతమైనది, నమ్మదగిన సహాయకుడుగా మీరున్నారు. నాయనా, నీ భక్తుల ప్రాణాన్ని తొట్టిల్లిపోకుండా మీరే వారిని కాపాడుతూ ఉన్నారు. దుష్టులు దుర్మార్గులు వారు అంధకారములో మాటు మణుగుతూ ఉన్నారు, మౌనంగా ఉండి ఉన్నారు. నీ బిడ్డలకైతే అత్యధికమైన విజయాన్ని మీరు అనుగ్రహించి ఉన్నారు. ప్రతి పరిస్థితిలో మీరు వారిని పట్టుకుని ఉన్నారు. వారిని పడిపోయిన వారిని లేవనెత్తేవారు మీరు, నడిపించేవారు మీరు. అద్భుతమైన రీతిలో మీ సహాయాన్ని వారికి చేయుచున్న దేవుడవు నీవే దేవా. నీ తప్పితే ఇంకెవ్వరూ లేరు నాయన. మీ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ భక్తులైన వారందరినీ మీరు కాపాడుచున్న రీతిని బట్టి మీకే కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నాయన, ఈ సమయంలో ఎవరు దుఃఖములో, వేదనలో, బలహీనతలో, బాధలలో, సమస్యలలో ఉండి ఉన్నారు వారందరినీ మీరు కాపాడుతూ ఉన్నారు. డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకు మీరు తోడై ఉన్నారు. కానిస్టేబుల్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు తోడై ఉన్నారు నాయన. ఎంసెట్ అలాగే ప్రభువా నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు మంచి స్థానాల్లో మీ సహాయం వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. దేవా, మీరు చేస్తున్న కార్యాలన్నిటినీ బట్టి మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. ప్రతి విషయంలో ఆయన మిమ్మల్ని చేపట్టుకుని లేవనెత్తుతూ ఉన్నాడు. మరి మీరు పొందుకున్న ఆశీర్వాదాలు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు ఆశీర్వాదకరంగా మీరు నిలవబడండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.